Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఎంత గొప్ప వాగ్దానము! వాక్యం ఇలా సెలవిస్తా ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనం. ఇవాళ మృత్యు సాధనమైన పనులే చేస్తున్నారు. జీవ సాధనమైన పని, నిత్యము బ్రతికి ఉండి నిత్యము జీవించి ఉండే పని ఏంటిదయ్యా అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. నీకు తోచినట్లు నువ్వు అనుకున్నట్లు భక్తి చేయటం కాదు. నీకు అనుకున్నప్పుడు, నీకు వీలు కలిగినప్పుడు దేవుని అందలి భక్తిని కనపరచటం కాదు. నిత్యము దేవుని అందలి భయమును భక్తిని కలిగి ఉండాలి. అట్టివారు తృప్తి కలిగిన వాడై అని వాక్యం చెప్తా ఉంది. ఎంత గొప్ప మాట, తృప్తి. ఈరోజు తృప్తి చెందక, సమాధాన పడలేక, సంతృప్తి చెందలేక ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నవారు, ఊరు విడిచి వెళ్ళిపోతున్నవారు, ఉద్యోగాలు మానేస్తున్నవారు, వ్యాపారాలు విడిచిపెడుతున్నవారు. కారణం తృప్తి లేదు. ప్రపంచ నలుదిశలా తిరుగుతున్నారు కానీ తృప్తి తృప్తి లేకుండా తమ జీవితాలు ముగిస్తున్న వారు ఉన్నారు. అసంతృప్తితో బ్రతుకుతున్న వారే. ఒకరోజు గడిచి మరొక రోజు ప్రారంభమైన తృప్తి కలిగిన జీవితం లేదు, అసంతృప్తే. ఎందుకు ఎక్కడికి వెళ్ళినా అసంతృప్తే, ఎవరిని పలకరించినా ఎవరితో కలిసి ఉన్నా అసంతృప్తే. కారణం ఏంటో తెలుసా? యెహోవా యందు భయభక్తులు లేకుండా నీకు తోచినట్లుగా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే నీకు తృప్తి ఎలా వస్తుంది? వాక్యం ఇలా చెప్తా ఉంది, తృప్తి గలవాడై అపాయము లేకుండా బ్రతుకుతాడు. ప్రమాదాల చుట్టూ బ్రతుకుతున్నవారు, ప్రమాదాల వలయంలో చిక్కుకుపోయిన వారు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు అపాయం లేకుండా బ్రతుకుతావు, నీవు తృప్తిగా బ్రతుకుతావు, నువ్వు నీ కుటుంబము సమాధానము కలిగిన వారై ఉంటారు. నిశ్చయముగా మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవించగలుగుతారు. మీ పిల్లల పిల్లలను చూడగలిగిన కృప దేవుడిస్తాడు. తృప్తి కావాలి. ఎంత తాగినా నీకు తృప్తి రావట్లా, ఎంత తిన్నా నీకు తృప్తి రావట్లా, ఎంత సంపాదించుకున్నా తృప్తి రావట్లా. పెద్ద పెద్ద స్నేహితులు నీకున్నారు, పెద్ద పెద్ద బంధువులు ఉన్నారు, పేర్లు ప్రఖ్యాతులు ఎంతో నీకున్నాయి. తృప్తి లేని జీవితం ఎందుకయ్యా? తృప్తి కావాలి. తృప్తి కలిగిన వారమే జీవించాలి. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, మన దేవుడు తృప్తిపరచువాడై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవనమునకు సాధనం. అది బ్రతికి ఉండగలుగుతాం, సమాధానంతో జీవించగలుగుతున్నాం. కొంతమంది బ్రతికి కూడా మృతుల్లాగా బ్రతుకుతున్నారు, సమాధానాలు సంతోషాలు లేక. జీవితంలో ఏ మార్పు లేదు, ఏ సంతోషము లేదు, ఏ ఆశీర్వాదము లేదు. ఎందుకు బ్రతుకుతున్నామయ్యా అంటే వారి జీవితాన్ని పలకరించినప్పుడు కన్నీటి సంద్రమైపోతా ఉంది హృదయం అంతా.
హృదయ వేదనతో జీవిస్తున్న వారు ఉంటున్నారు. తృప్తి లేక, శోధన సహించలేక, దినదినము కష్టంతో బ్రతకలేక అనేకమైన దురాలోచనలకు వైపుకి మనిషి వెళ్ళిపోతున్నాడు. ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నవారు, బిడ్డల్ని భార్యని విడిచి వెళ్ళిపోతున్నవారు, భర్తని బిడ్డల్ని విడిచి వెళ్ళిపోతున్నవారు. దేవుని బిడ్డలారా, ఇది తప్పు. మనం క్రీస్తుతో కలిగి జీవించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపులో మీరు ఉండగలిగినట్లయితే ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు, అపాయము లేకుండా జీవించేటట్లు చేస్తాడు. ఎంత గొప్ప దేవుడైనా. ప్రమాదాల వలయంలో చిక్కుకుపోయావు, అపాయమే అపాయమే అపాయమే, మనుషుల వలన అపాయం, నువ్వు చేసే వ్యాపారంలో ఉద్యోగంలో అపాయాలు పొంచి ఉన్నాయి. నీ అనుకున్న వారే, నా అనుకున్న వారే అపాయాలు కలుగు చేస్తున్నారు నీకు, శ్రమలను నిన్ను శ్రమల వైపుకు నడిపిస్తున్నారేమో. జ్ఞాపకం చేసుకో. ఈ ఉదయకాల వేళ ప్రభు నీకు సెలవిస్తున్న మాట, మీరు నాతో కానీ జీవించగలిగినట్లయితే మీరు అపాయము లేకుండా బ్రతుకుతారు. ఉపాయాలు మీకు చెప్తాడు, ఉపకారాలు మీకు చేస్తాడు, మేలులు మీకు చేస్తాడు, మీ జీవితంలో నవ్వు కలిగేటట్లుగా చేస్తాడు. శారయి జీవితం గొడ్రాలైపోయి బహు దుఃఖాక్రాంతులైపోయిన పరిస్థితిలో శారయి ఒక మాట అంటది, తను ప్రెగ్నెంట్గా ఉన్నానని. ఈ మాట విన్నవారు అందరి నోర్లలో ఆయన నవ్వు కలుగ చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నిన్ను బట్టి కూడా విన్నవారందరి ముఖాలలో నవ్వు కలిగేటట్లుగా దేవుడు చేస్తాడు. అపాయములో నుంచి మేలు వైపుకి ప్రభువు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి యెహోవా యందు భయభక్తులు ఉంచండి, ప్రార్థన చేసుకోండి, వాక్యం చదవండి, యథార్థతలో, నీతిలో, పరిశుద్ధతలో బ్రతకండి. ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ఎక్కడెక్కడికో వ్యక్తులను మారుస్తున్నావేమో జాగ్రత్త, పరిస్థితులు మారుతాయి అనుకుంటున్నావేమో, మారవు మారవు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే నీవు తృప్తిపరచగలుగుతావు. నెమ్మదిగా ఎంత తిన్నా ఏమి తిన్నా సమాధానంతో బ్రతకగలిగిన కృప మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ కృపచేత మీరందరూ బలపరచబడాలని నేను ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. రండి, తలలు వంచి కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, తృప్తి కలుగు చేయువాడా, అపాయము లేకుండా మమ్మల్ని జీవింపజేయగలిగిన వాడవు నీవే. నీ యందు భయభక్తులు నిలిపియుండుట జీవమునకు మూలమని వాక్యము సెలవిచ్చినట్లుగా నిత్య జీవానికి వారసుమగుటకై నిన్ను కనుగొని వారమై, నిన్ను వెంబడించే వారమై నీతో కలిసి జీవించగలిగిన కృప మాకు దయచేయండి. ఈ నీ ప్రియబడ్డలు దేవుని మాట అను నాయన ఈ వాక్యం ద్వారా ఎందరైతే వింటూ ఆశీర్వదింపబడుతున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలలో నూతనమైన మార్పులు కలుగు చేయండి, తృప్తిపరచండి, సమాధానం దయచేయండి. వారి వ్యాపారంలో పనిపాట్లలో మీరు తోడుగా ఉండి కృప చూపించమని, బిడ్డల జీవితాల్లో నూతనమైన కార్యాలు మీరు జరిగించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చాలామంది చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Zion ninety seven అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించండి. దేవుని దీవెనలు పొందండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.